పార్టీ విజయం కోసం కష్టపడిన వారిని గుర్తించి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తనకు పదవిని కట్టబెట్టారని బుచ్చి అర్బన్ అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికైన గుత్తా శ్రీనివాసులు చెప్పుకొచ్చారు. ఆయన N3తో మాట్లాడుతూ పాత కొత్త నాయకులతో సమన్వయం చేసుకుని పార్టీ బలోపేతం కొరకు మరింతగా కృషి చేస్తానని తెలిపారు. ఎమ్మెల్యే నాపై పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీకి, ప్రభుత్వానికి, ఇటు ఎంపీ ఎమ్మెల్యేకు మంచి పేరు తీసుకొస్తానని చెప్పారు.
నమస్కారం. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కమిటీ నియామకాల్లో భాగంగా కోవూరు నియోజకవర్గం నుంచి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా మీద అభిమానంతో నన్ను బుచ్చిరెడ్డిపాళెం అర్బన్ అధ్యక్షుడిగా నియమించినందుకు చాలా సంతోషము. అదేవిధంగా నేను ఈ అర్బన్ పరిధిలో ఉన్నటువంటి నాయకుల్ని మరియు పాత మరియు కొత్త నాయకుల్ని అందరినీ కూడా కలుపుకొని అభివృద్ధి కొరకు అనేక విధాలుగా కృషి చేసి మేడం గారికి, అదే ప్రభాకర్ రెడ్డి గారికి నేను మంచి పేరు తీసుకొస్తానని తెలుపుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే పార్టీలో అనేక రకాలుగా అందరూ అభిమానంతో ఉన్నటువంటి అందరినీ కలుపుకొని నేను ముందుకెళ్తానని తెలియపరచుకుంటున్నాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.